గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫేమ్ amulya gowda గారు amulya gowda గారి కంటే కూడా మీనాగానే అందరికీ సుపరిచితం. గుండె నిండా గుడిగంటలు సీరియల్ సూపర్ సక్సెస్ సాగుతుంది. మంచి టీఆర్పీ రేటింగ్తో టాప్ ఫైవ్లో ఎప్పుడూ కూడా మా టీవీలో కంటిన్యూ అవుతూ ఉంటుంది. అయితే మీనా బాలు జంట కూడా ప్రేక్షకులకి చాలా చాలా బాగా నచ్చేసింది. వాళ్ళిద్దరికి ఫ్యాన్ పేజెస్ క్రియేట్ చేయడం, పోస్టులు పెట్టేయడం కూడా జరుగుతూనే ఉంది. అయితే రీసెంట్గా మీనా గారు షూటింగ్ టైంలో అక్కడ వంట చేస్తూ ఉన్నటువంటి ఒక వీడియోని అమూల్య గారి అసిస్టెంట్ వీడియో తీస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఆవిడ వంట చేస్తూ ఉంటే, అయ్య బాబాయ్ మేము తిన్నామంటే ఇంకా మేము అయిపోయినట్టు, ఆవిడ వంట చేస్తూ ఉంటే ఇంకా వంట తింటే మేము ఏమైపోతామో అంటూ తన అసిస్టెంట్ సరదాగా అక్కడ టీజ్ చేస్తూ ఉన్నటువంటి ఒక వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. నిన్న amulya gowda గారి అసిస్టెంటు ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. అసలు వంట చేయడం నిజంగా అమూల్య గారికి వచ్చో లేదో తెలియదు, కానీ అక్కడ యాక్టింగ్ మాత్రం చాలా బాగానే చేస్తూనే ఉంటారు. సీరియల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, ఎప్పుడు వంటగదిలో ఎక్కువ అమూల్య గారే మనకు కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే అత్తయ్య గారు ప్రభావతి గారు ఎప్పుడు కూడా వంటగదిలో ఉంచడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.